మర్చిపోతావు నిజంగా. వెళ్ళు. హాయ్ గంగబాబు, వన్ ఇయర్కి చెయ్యి. వన్ ఇయర్కా? నీ ఒక్క రూపాయలు ఎదురా నా దగ్గర. వన్ ఇయర్కి నేను చేయలేను. పది రూపాయలు వేస్తా రీఛార్జ్. ట్వంటీ నైన్ వేస్తా. మిల్కీ గారి కోసం వస్తారు. దినేష్ దొంగ దినేష్, వెళ్తున్నాను, ఎక్కడికో వెళ్ళేసి వస్తున్నాను లైవ్లో. చెంగమ్మకి ఫ్యాన్స్ హౌస్ కట్టించేలాగా ఉన్నారు చెల్లెమ్మ. అవునన్నయ్యా, నిజంగా చెంగమ్మకు ఫ్యాన్స్ కట్టించేస్తారు, కట్టించేస్తారు ఇల్లు, పెద్ద ఇల్లు కట్టేస్తుంది చూడు. నాగేంద్ర బ్రో తిన్నావా? పది రూపాయల రీఛార్జ్? అవును, పది రూపాయల రీఛార్జ్ రా. నాకు అసలు ఫోన్పేనే లేదు చిన్న, నేను ఎలా నీకు రీఛార్జ్ చేయాలి? పాలన్నం ట్వంటీ నైన్ చేస్తాను లేరా, లేదంటే మన ఇంటికి వచ్చేరా, వైఫై కనెక్షన్ ఉంది, ఎంతసేపు అయినా మాట్లాడచ్చు ఎవరితో అయినా ఎవరితోనైనా, నీ ఇష్టం. నువ్వు వేసుకో టెన్ రూపీస్. నాకు అవసరం లేదు, నాకు వైఫై కనెక్షన్ ఉంది ఇంట్లో, జియో వైఫై కనెక్షన్ పెట్టించా. లాస్య లాస్య తేజు, అప్పుడు మా అయ్య తంతాడు ఎందుకు? Gangababu follow insta Mangali four eight four seven. ఎవడ్రా నన్ను ఆపేది? చంగమ్మ లైవ్ నుండి రాకుండా ఆపేది? ఆడికి పోతే చంగమ్మే లా లాపేస్తుంది నిన్ను తేజు. నువ్వు ఆడికి వెళ్ళావంటే నిజంగా చంగమ్మే నిన్ను ఆపేస్తుంది, ఇక్కడికి రానీయదు. ఓకే బాయ్ అన్నావంటే కన్నా ఎక్కడికి వెళ్తావు అంటుంది ఒకే మాట. ఆ మాటకు ఒక్కసారిగా నీకు మాటలు రావాలని చూస్తూ ఉండిపోతావు, రావాలనిపించదు లైవ్లో నుంచి. నాగేంద్ర బ్రో చేస్తాను. జంగమ్మ లైవ్ ఫ్రీ షో అంట, ఫ్రీ షో అంట, చంగమ్మ లైవ్ ఫ్రీ షో అంట. తేజ్ వెళ్తావా? అంత సీను లేదు చంగమ్మకు. నేను చాలా మందిని చూసా, చంగమ్మ లాంటి వాళ్ళు నేను చాలా మందిని చూసా. ఫిఫ్టీ కామెంట్స్ పెడితే ఒకటి చదవుద్ది చదువుద్ది చెంగు. అవును, అమ్మో గంగబాబు తమ్ముడు ఏంటి చెంగు అంటున్నా? తిన్నారా సిస్టర్? లేదు చందు, తినలేదు.
అందరూ తనని ఏమి ఏ ఏ ఆపు ఆపు అభి ఆపు తేజ తేజ ఆమెను అందరూ ఏమంటారు తెలుసునా? చెంగు చెంగు అని అంటారు తెలుసా? చెంగు చెంగు అని ఎగురుతుంది. హాయ్ గంగాబాబు బ్రదర్. అందరూ హాయ్ చెంగు, ఎలా ఉన్నావు, బాగున్నావా, బూ తిన్నావా అని అడుగుతారు. సరే పడుకో, ఏముందిలే ఇంకా ఏముంది, ఏమిరా ఉండు మోహన్, ఉండురా లెవెన్ దాకా ప్లీజ్ రా తమ్ముడు, మా బంగారు కొండ కదా ఉండురా. దొంగ ఉండది చెల్లి కావాలి అని బ్యాడ్ కామెంట్ పెట్టినావే చదువుతాది. అవును, కొంగేమి కాదా, కొంగు కూడా అవుతుంది. ఈరోజు మా అభి ఫస్ట్ డే స్కూల్. అవునా? అయ్యో అక్కో అక్క ఏనా నేనేమన్నాను రా? శ్రావణి అక్కడ అవుతుంది. శ్రావణి సిస్టర్ ఎక్కడ సిస్టర్? శ్రీకాంత్ అలా వచ్చి అలా వెళ్ళిపోయాడు. శ్రీకాంత్ రాలేదు, నవీన్ రాలేదు. ఆ రోజు నిన్ను ఏదో కామెంట్ చేశాడు కదా, ఏం తింటున్నారండి బాబు, అన్నం తింటున్నారా ఏదో తింటున్నారా అని కామెంట్ చేశాడు కదా. ఆ తర్వాత నా ఛానల్ని సపోర్ట్ చేశాడు, సబ్స్క్రైబ్ చేశాడు. తర్వాత నా లైవ్కి రాలేదు నవీన్. బండి పార్క్ చేసి వస్తా, వన్ మినిట్. ఓకే, ఎక్కడున్నావు తేజు, బయట వెళ్ళావా? సిక్స్ మెంబర్స్ ఉన్నారమ్మా, ప్లీజ్ కామెంట్ చేయండి అమ్మా. ఎందుకు అలా హైట్లో దొంగలాగా చూస్తున్నారు?